ఇండిగో విమానంలో ఓ వ్యక్తి టాయిలెట్‌కు వెళ్లాడు. అక్కడ అతనికి ఓ లేఖ కనిపించింది. వెంటనే భయంతో బయటకు వచ్చిన అతను విమాన సిబ్బందికి విషయం చెప్పాడు. అప్రమత్తమైన పైలట్, విమాన సిబ్బంది ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్కు సమాచారమిచ్చి విమానాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ నుంచి హైదరాబాద్ వస్తున్న విమానం టాయిలెట్లో బెదిరింపు లేఖ కనిపించింది. ఆదివారం ఉదయం 7:55 ఇండిగో విమానం జబల్పూర్ ఎయిర్పోర్టు నుంచి బయలుదేరింది. దాదాపు 9 గంటల ప్రాంతంలో ఓ ప్రయాణికుడు టాయిలెట్లోకి వెళ్ళగా కమోడ్ సీటుపై ఓ పేపర్ కనిపించింది. దానిపై బ్లాస్ట్ అని రాసి ఉండటంతో వెంటనే సిబ్బందికి చెప్పారు. అప్రమత్తమైన పైలట్, విమాన సిబ్బంది ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్కు సమాచారం ఇచ్చారు. అనంతరం విమానాన్ని నాగ్పూర్కు మళ్లించారు. ఉదయం 9:20 విమానం నాగ్పూర్ ఎయిర్పోర్టులో సురక్షితంగా దిగినట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ముందు జాగ్రత్త చర్యగా ఎమర్జెన్సీ సిబ్బంది, అంబులెన్సులను విమానాశ్రయంలో సిద్ధంగా ఉంచారు. ప్రయాణికులను దించి వారి లగేజీలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అయితే ఎలాంటి పేలుడు పదార్థాలు లభించలేదని తెలుస్తోంది. విమానంలో 69 మంది ప్రయాణికులు, 4 సిబ్బంది ఉన్నారు. ప్రయాణికులను బస్సులో హైదరాబాద్కు తరలించినట్లు సమాచారం.